మంచిర్యాల జిల్లా మందమర్రి పాల చెట్టు ప్రాంతంలోని పావని వైన్స్లో దొంగలు చొరబడ్డారు. 2,30,000 రూపాయల నగదు తీసుకొని వెళ్లినట్లు వైన్ షాప్ సూరిబాబు తెలిపారు. ఈ విషయంపై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని తెలిపారు.
సార్ డబుల్ బెడ్రూమ్ దాకా.
ఎక్కడ దాకా పోయింది? ఇది ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళారు.
అవును సార్.
సిఎల్ పట్టుకున్నాడు, తెల్ల క్యాప్. సిఎల్ పట్టుకున్నాడు అంటే ఇక్కడ వాడు కాదు కదా.
సిఎల్ అంటే ఇక్కడ ఉండే.
సిఎల్ అంటే ఇక్కడ వాడేనా?
సిఎల్ అంటే ఈ డబుల్ బెడ్రూమ్ సిఎల్ పడతాయి. సిఎల్ పట్టుకున్నా అన్న.
సిఎల్ పట్టుకున్నాడు, వైట్ క్యాప్, వైట్ క్యాప్ సిఎల్ఏ.
పొద్దుగాల ఇవాళ రాద్దాం పని కాడికి మరి.
ఇప్పుడు కొట్టిన వెళ్తాను అన్ని బరాబర్. అతను అన్నాడు గణేశ్వర ఫోటో పట్టుకోని.
లేదు లేదు, సిఎల్ఏ. ఇప్పుడు చూస్తే తెలుస్తుంది కదా.
ఇక్కడ సిఎల్ ఉంటుంది.
White cap, white cap
లేదు.
బయట కెమెరా పెట్టలేదా? బయటది ఎక్కడుంది?
అదే బయట పెట్టిన అదే
ఏది? ఏసీ దగ్గర ఉందా?
అట్లా లాస్ట్కి ఉంటుంది,
లైట్
సిఎల్ పెట్టింది చూపెట్టాను.
చూపెడతా.
మీరేనా?
ఇది రికార్డ్ చేస్తున్నా.
100 100 మొత్తం పెట్టినా.
మీరు రేపు పొద్దున్న ఈ డే టైంది కూడా చూడండి మొత్తం.